Hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్ అండి. మళ్ళీ మెటీరియల్స్తో మీ ముందు వచ్చాను. ఇవి చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంటాయండి. ఇది ప్యూర్ కాటన్ అండి. చూడండి, ఇది వచ్చేసి టాప్ అండి. టాప్ ఇలా వచ్చింది. ఇదిగోండి, ఇది టాప్ ఇలా వచ్చేసింది. దీనికి బాటమ్ ఇది ఇచ్చారండి. ఇది బాటము. నెక్స్ట్ దీనికి దుప్పట ఇలా వచ్చింది అనమాట, టూ షేడ్స్. అయితే మేము ఇది ఓల్డే కానీ చాలా ట్రెండీ, చాలా అఫీషియల్గా ఉంటుంది. దీనికి ఏంటి అంటే ఈ కలరు బాటమ్ని మనం స్టిచ్ చేయించేసి దీన్ని కూడా టాప్గా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. టూ వేస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది బాటమ్ కంటే కూడా టాప్ కానీ ఇంకా బాగుంటుంది. దీనికి రెడ్ కలర్ లెగ్గిన్తో పేర్ చేసుకోవచ్చు. దీనికి కుదిరితే వైట్ కలర్ ఇట్లాగే స్నఫ్ కలర్ మనం తీసుకుని స్టిచ్ చేయించేసుకోవచ్చు ఒక బాటము. కానీ అప్పుడు టూ టాప్స్ వన్ బాటమ్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది దుప్పట. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి యాష్ కలర్ అండి. చూడండి, అదే కలర్ కాంబినేషన్లో ఇది. మనం లాస్ట్ టైం తెచ్చిన మెటీరియల్స్ కొంచెం రెస్పాన్స్ మంచిగా ఉంది. సో ఎందుకు కాదని చెప్పి ఇవి కూడా నేను ట్రై చేశానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అండి. నెక్స్ట్ ఇంకొకటి చూసారు అంటే చూడండి, super top, bottom, dupatta, digital dupatta, కానీ కాటన్ అండి, ప్యూర్ కాటన్. కలర్ కాంబినేషన్ చూసారు, అదిరిపోయింది కదా. ఇట్లా జస్ట్ పెట్టుకొని చూపిస్తుంటేనే చాలా గ్లోయింగ్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, చూసుకోండి. దాంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ ఇది చాలా బాగుందన్నమాట. దీనికి కూడా అంతే, టాప్ రెండున్నర మీటర్ ఉంటుందండి టాపు, రెండు మీటర్లు bottom, two and half metres dupatta, same పెద్ద దుప్పట మంచిగా ఉండింది. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఒకసారి దుప్పట లెంత్ కూడా చూపిస్తాను. మంచి అఫీషియల్ లుక్ వస్తుందండి. శారీస్ మెయింటైన్ చేయలేని వాళ్ళకి కొంచెం ఇలాంటి డ్రెస్సెస్ వేర్ చేసినప్పుడు చాలా బాగా అఫీషియల్ లుక్ ఉంటుంది. చూడండి, కలర్ కాంబినేషన్ ఇలా ఉంది. లెంత్ అయితే చాలా పెద్ద లెంత్ వచ్చేసింది, బాగుందండి. ఇది ఒక మెటీరియల్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఈ శారీ తెప్పించానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదేంటంటే లెనిన్ కాటన్ అండి. కలర్ కాంబినేషన్ అంటే నాది ఇదిగోండి ఇలా ఉందన్నమాట. క్రీమ్ కలరు, అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ అండి. అయితే దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ ఏదైతే బోర్డర్ ఇచ్చారో ఇది ఇక్కడ పిక్లో మోడల్ స్లీవ్లెస్ వేసుకుని కానీ ఇదే బ్లౌజ్ పీస్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసారు, అక్కడక్కడ కొంచెం మిర్రర్స్ వచ్చి ఉంటుంది. లెనిన్ కాటను వేరే వాళ్ళు అడిగారు, రిక్వెస్ట్ మేరకు నేను ఇది తెప్పించాను. చూద్దాం, సేల్ అయితే దాన్ని బట్టి ఇంకా స్టాక్ పెంచుతాను. అది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఓపెన్ చేస్తే లైట్ కలర్ కదా పాడైపోయిద్ది అని చెప్పి ఓపెన్ చేయట్లేదు. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్ ఏంటి అంటే ప్లస్ సైజెస్.
ప్లస్ సైజెస్లో పర్పుల్ కలర్. ఇదిగోండి ప్రవళిక మేడం, ఈ వీడియో మీకోసమే. ప్లస్ సైజెస్లో వీడియో చేయట్లేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. ఇది ప్లస్ సైజెస్ అండి. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే three X L, four X L, five X L three sizes అవైలబుల్గా ఉంది. ఇదిగోండి టాప్, ఇది ఫుల్ టాప్. దీనికి స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చింది. దీనికి దుప్పట ఇలా వచ్చింది, digital dupatta. As usual length width అంతా చాలా బాగుంది. బట్ ఇది ఏంటంటే త్రీ ఎక్స్ఎల్ చూడండి. ఇదిగోండి ఓవరాల్ లుక్ ఇలా ఉండింది. చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అన్నీ నీట్గా ఉన్నాయి. సో ఇప్పుడు నేను పెట్టినవన్నీ ప్రతిదానికి ఇండివిజువల్గా ప్రైజెస్ అయితే చెప్పలేదు. బట్ ఏంటంటే అన్నిటికీ ఒకటే ప్రైజ్, ప్రాబ్లం ఏం లేదు. నేను ఒకసారి నా ఎవరికైతే నచ్చితే వాళ్ళు ఒకసారి నాకు పిన్ చేయండి, నేను ప్రైస్ డీటెయిల్స్ ఇస్తాను. All over India free shipping అండి. షిప్పింగ్ కూడా నేను చాలా తక్కువలోనే ఇస్తున్నాను. అసలు షిప్పింగ్ మీకు లేదనుకోండి. డెలివరీ కూడా చాలా ఎర్లీగానే నేను మీకు డెలివరీ చేస్తాను. డెలివరీ కూడా ప్రాబ్లం ఏం లేదు. కానీ క్వాలిటీ పరంగా, మోడల్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేనైతే మంచి క్వాలిటీనే అందిస్తున్నాను. ఇంకా ఇంకేమన్నా కావాలి అంటే నాకు పిన్ చేయండి. అప్కమింగ్ మోడల్స్ అన్నీ మ్యాక్సిమం మీకు అందుబాటులో తక్కువ కాస్ట్లో ఇస్తాను. ఓకేనా? Thank you.